సో గద్దర్ అన్న మాట వచ్చింది కాబట్టి వారిని గుర్తు చేస్తూ ఒక పాట.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నాం, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నం, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానొళ్ళ దండు నీవు, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నం, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నం. అట్లా నేను ఆయన పుట్టుకను, ఆయన నేపథ్యాన్ని, ఆయన జీవితం, ఆయన దండకారణ్యం పోయింది, ఆయన అజ్ఞాతంలోకి పోయింది, ఆయన ప్రజల్లో ఉండి ఆయన పడ్డటువంటి శ్రమ, ఆయన కష్టం మొత్తం పాట రూపంలో రాసి చెప్పాను నేను. నన్ను అత్యంతంగా ప్రభావితం చేసినటువంటి ఆయన పాటలలో, అత్యంతంగా ప్రభావితం చేసినటువంటి ఆయన పాటలలో వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, మీకు వందనాలు వందనాలమ్మో మా కూనలు, వీరులారా సూరులారం రాడికల్లా బిడ్డలారం, రాడికల్లా బిడ్డలారం, రైతు కూలీ అన్నలారం, మీరు ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు, ఆ దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా మా కూనలు, ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారం, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి వెలిగినారం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా కూనలు, మా కడుపు తీపి చూసిపోతారా మా బిడ్డలు, కావు కావున కాకులరిసెం తలుపు గొల్లెం సప్పుడాయం, ఎవ్వరావో అన్న వచ్చి పిలిచినట్టు అలికిడాయం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి చూసిపోతారా మా కూనలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, ఒక్కరొక్కరు ఒరిగిపోయి వద్దురా వద్దూర కొడుకం దొరలతోటి యుద్ధమొద్దని నెత్తినారు మొత్తుకున్న ఎంత చెప్పినా వినకపోతివి, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, కాకమ్మాలయ్యి వస్తారా మా కూనలు, మీరు ఏ దిక్కు లేనొళ్ళకు మా బిడ్డలు, ఆ దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా మా కూనలు, ఆ దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా మా కూనలు.
బాగా నన్ను ప్రభావితం చేసినటువంటి పాట, ఇష్టమైనటువంటి పాట, వందల సార్లు వేల సార్లు ఏడ్చినటువంటి పాట గద్దరన్న రాసినటువంటి పాటలు. అట్లా ఒక్కొక్క పాట మమ్మల్ని ప్రభావితం చేసింది. ఆయనతో చేసినటువంటి ప్రయాణం, విప్లవోద్యమంలో ఉన్నాను, తెలంగాణ సాంస్కృతిక ఉద్యమంలో ఉన్నాను. విప్లవోద్యమంలో తిరుగుతున్నప్పుడు టూ థౌజండ్ ఫోర్లో చర్చలు జరుగుతున్నటువంటి సందర్భంలో మహోత్తరమైన పోరాటాలు చేస్తున్న కాలం అది. నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఆయన ఒక రోకు మేము రోకు ఆడాం పాడాం. గుత్తికొండ బిలం, ఆర్కే లాంటి మహానుభావులు అడవి నుంచి వెపన్స్ వదిలేసి బయటకు వచ్చారు చర్చల సందర్భంగా. ఆ వేదిక మీద ఉన్నాను. అట్లా మా నేపథ్యం అంతా ప్రజా ఉద్యమాలతో మమేకమై తిరిగాం, ప్రజల కోసం పాడాం. అనేక బెదిరింపులు, అనేక సమస్యలు, ఇవన్నీ మా జీవితం.